హాయ్, హలో, అందరికి నమస్తే. Welcome to our channel. ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి ఎన్నికలకు సంబంధించి ప్రతి ఒక్కరు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎన్ని సీట్లు గెలుచుకుంటుంది, టీడీపీ కూటమి ఎన్ని సీట్లు గెలుచుకుంటుంది అనే దాని గురించి లెక్కలు వేస్తున్నారు. అయితే జనసేన పార్టీ పోటీ చేసినటువంటి ఇరవై ఒక్క స్థానాల్లో జనసేన పార్టీ ఎన్ని సీట్లు గెలుచుకుంటుంది అనేటువంటి అంశానికి సంబంధించి ఒక పోస్ట్ అయితే బాగా వైరల్ అవుతుంది. అది ఆ నిజమా అబద్ధమా, మరి ఈ ఫలితాలు కరెక్ట్గా వస్తాయా లేదనేటువంటిది జూన్ ఫోర్త్లో తేలుతుంది. అయితే మరి ఆ జనసేన పార్టీ గెలుస్తుంది అని చెప్పినటువంటి ఆ నియోజకవర్గాలు ఏంటనేది మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. అందులో పక్కా గెలుస్తుందని చెప్తున్నటువంటి నియోజకవర్గాల్లో పాలకొల్లు నియోజకవర్గం కూడా ఒకటి. అంటే టఫ్ ఫైట్ నడుస్తుంది, బట్ స్వల్ప మెజార్టీతో జనసేన పార్టీ గెలిచే అవకాశం ఉందనేటువంటిది ఈ పోస్ట్ యొక్క సారాంశం. ఇక అనకాపల్లిలో కూడా ఖచ్చితంగా జనసేన పార్టీ గెలుస్తుందనేటువంటిది వీళ్ళు చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా నరసాపురం కూడా ఖచ్చితంగా జనసేన పార్టీ గెలుస్తుంది అంటున్నారు. తాడేపల్లిగూడెం కూడా ఖచ్చితంగా జనసేన పార్టీ గెలుస్తుందని చెప్తున్నారు. తాడేపల్లిగూడెం అయితే మేము అక్కడ యొక్క ప్రజల యొక్క అభిప్రాయాలు తీసుకోవడానికి పశ్చిమ గోదావరిలో ఉన్నటువంటి ఆ ప్రాంతానికి మేము వెళ్ళినటువంటి నేపథ్యంలో తాడేపల్లిగూడెం కూడా మేము ప్రజల యొక్క అభిప్రాయాలు తీసుకునే ప్రయత్నం చేశాం. అక్కడ ఉన్నటువంటి కొట్టు సత్యనారాయణ డిప్యూటీ సీఎంగా కూడా ఉన్నారు ఆయన. అయితే ఆయన పట్ల ప్రజలకు వ్యతిరేకత ఉంది, ఖచ్చితంగా అక్కడ బొలిశెట్టి శ్రీనివాసులు గెలిచే ఛాన్స్ ఉందనేటువంటిది స్థానిక ప్రజలు చెప్పినప్పటికీ, అయితే ఈ ఎన్నికలకు రెండు రోజుల ముందు కొట్టు సత్యనారాయణ గారు మొత్తం మార్చేస్తారనేటువంటి అభిప్రాయాలు కూడా ఉన్నాయి. మరి ఆ రెండు రోజుల్లో ఏమైనా చేయగలిగారా లేదని తెలియదు, కానీ అక్కడైతే అవకాశం అయితే కనిపించింది మేము చూసినంత మేము చూసినటువంటి క్రమంలో. అయితే ఉంగుటూరు నియోజకవర్గం కూడా జనసేన పార్టీకి అవకాశం ఉందనేది వీళ్ళు చెప్తున్నారు. ఇక రాజోలు రాజోలు నియోజకవర్గం గతంలో జనసేన పార్టీ గెలుచుకున్నటువంటి సీట్ అది, ఈసారి కూడా జనసేన పార్టీ గెలిచే అవకాశం ఉందనేటువంటిది వీళ్ళు చెప్తున్నారు. ఇక పి గన్నవరంలో కూడా ఖచ్చితంగా జనసేన పార్టీ గెలుస్తుందని చెప్తున్నారు. ఇక కాకినాడ రూరల్ కాకినాడ రూరల్ కూడా మేము పబ్లిక్ బయటల కోసం అక్కడికి వెళ్ళినటువంటి పరిస్థితి ఉంది. పంతం నానాజీ గారు అయితే గతంలో పంతం నానాజీ గారు చాలా యాక్టివ్గా ఉన్నారు, కానీ ఆ మధ్య ఆరోగ్య సమస్య ఆరోగ్య సమస్యల వల్ల కొంత ప్రజల్లో లేనటువంటి పరిస్థితి. అయితే అక్కడ జనసేన పార్టీకి చెందినటువంటి అభిమానులు కానీ కూడా చాలామంది ఉన్నారు కాబట్టి యువత కూడా ఎక్కువ జనసేన పార్టీ వైపు ఉన్నారు కాబట్టి అక్కడ ఛాన్స్ అయితే కనిపిస్తూ ఉంది. అక్కడ కూడా మేము మేము వెళ్ళి చూసినటువంటి నేపథ్యంలో గతంలో కూడా మంచి ఓ ఓట్లే పడ్డటువంటి పరిస్థితి పంతం నానాజీకి. సో అక్కడ ఛాన్స్ ఉన్నప్పటికీ అంటే వీలైతే చెప్తున్నారు జనసేన పార్టీ గెలుస్తుందని, మరి చూడవచ్చు, అక్కడ కూడా ఛాన్స్ అయితే ఉంది, చూద్దాం. ఇక పిఠాపురంలో కూడా ఖచ్చితంగా Pawan Kalyan గారి మీద బెట్టింగ్లు నడుస్తున్నాయి, ఓడిపోతారని కొంతమంది చెప్తున్నారు, ఐదు వేల మెజార్టీతో వంగగీత గెలుస్తారని చెప్తున్నారు. ఇలా రకరకాల చర్చలు నడుస్తున్నటువంటి క్రమంలో ఇక్కడ వీళ్ళు ఇచ్చినటువంటి లెక్క ప్రకారం జనసేన పార్టీ అధినేత ముప్పై వేలకు పైగా మెజార్టీతో తప్పకుండా గెలుస్తారని వీళ్ళు చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక తిరుపతిలో కూడా జనసేన పార్టీ గెలిచే అవకాశం ఉందనేటువంటిది వీరి యొక్క అంచనా. అవనిగడ్డ కూడా జనసేన పార్టీ గెలుచుకుంటుంది. ఇక మిగతా తెనాలిలో టఫ్ ఉండేటువంటి అవకాశం ఉందనేది వీళ్ళు చెప్తున్నారు. ఇక మిగతా ప్రాంతాలు అంటే నిడదవోలు కానివ్వండి, భీమవరం కానివ్వండి, పెందుర్తి, నెల్లిమర్ల, ఇట్లా కొన్ని నియోజకవర్గ పోలవరం రా ఇవన్నీ ఈ నియోజకవర్గ రైల్వే కోడూరు ఈ నియోజకవర్గాలు కూడా వాళ్ళు పోటీ చేస్తున్నప్పటికీ అక్కడ వైసీపీకి ఎక్కువ అవకాశాలు ఉన్నాయనేది కూడా వీళ్ళు చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఏదేమైనా వీళ్ళు పోటీ చేసినటువంటి ఇరవై ఒక్క నియోజకవర్గాల్లో ఎవరు గెలిచినా గెలవకపోయినా పిఠాపురంలో Pawan Kalyan గారు గెలవాలని చెప్పి జనసేన పార్టీకి చెందినటువంటి నాయకులు కానివ్వండి, అభిమానులు కానివ్వండి, అందరూ కూడా జన సైనికులు వీళ్ళందరూ కూడా కోరుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. అది ఎంత మెజార్టీ అనేటువంటి విషయం పక్కన పెడితే ఆయన గెలిచి అసెంబ్లీలో కాలు పెట్టాలని ప్రతి ఒక్కరు కోరుకుంటున్నటువంటి, ఆయన అభిమానులు కోరుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. మరి చూద్దాం ఈ ఇరవై ఒకటిలో మరి ఈ గతంలో వచ్చినట్టు ఒక్క సీటే గెలుస్తారా, మరి Pawan Kalyan గారు గెలుస్తారా గెలవరా, ఓడిపోతారా ఏందనేది జూన్ ఫోర్త్న తేలేటువంటి అవకాశం అయితే ఉంది. ఇది ఇది మేం చే మేం చేసినటువంటి సర్వే అయితే కాదు. ఇది జనసేన పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు వాళ్ళ యొక్క సేకరించినటువంటి సమాచారాన్ని వాళ్ళు ఒక నివేదిక తెప్పించుకున్న తర్వాత ఇరవై ఒక్క నియోజకవర్గాలు ఏంటి పరిస్థితి అని తెలుసుకున్న తర్వాత వాళ్ళకు వేసినటువంటి అంచనా, ఇన్ని చోట్ల మేము గెలి గెలవబోతున్నాం అనేటువంటిది వారు వేసుకున్నటువంటి అంచనా. ఈ ఈ దీనికి సంబంధించి ఒక సర్వేకి సంబంధించి అందులో కూడా ఎనిమిది స్థానాలు జనసేన పార్టీ గెలవబోతుందని చెప్పి గతంలో ఒక సర్వే కూడా చెప్పినటువంటి పరిస్థితి గతంలో ఉంది. సో దానికి దీనికి టాలీ అవుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. మరి ఏం జరుగుతుందో జూన్ ఫోర్త్న చూద్దాం.